హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ అటుకులతో చాలా టేస్ట్గా సింపుల్గా చేసుకునే అటుకుల లడ్డు తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నానండి. ఈ అమ్మవారికి ఈరోజు నైవేద్యంగా అటుకులతో లడ్డు చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది బెల్లంతో తయారు చేస్తాం కాబట్టి పిల్లలకు కూడా చాలా మంచిదండి. అటుకుల లడ్డు తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను ప్యాన్లో 1/4 కప్పు నేను ఇక్కడ పల్లీలు వేస్తున్నానండి. కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి, చక్కగా వేగుతాయి పల్లి. నేను లైట్గా వేయించేసి పెడతానండి పల్లీలు. అలా కొద్దిగా పెట్టడం వల్ల అప్పుడప్పుడు మనం తయారు చేసుకోవడానికి కొద్దిగా ఏ ఐటమ్స్ అయినా కూడా వెంటనే అయిపోతుందని కొద్దిగా లైట్గా వేయిస్తాను అనమాట. అలా వేయించిన పల్లీలు అండి ఇవి. ఉన్నారు కదా, కొన్ని అనేది పొట్టు తీసేసి ఉన్నవి, కొన్ని పొట్టు తీయలేదు. నేను చట్నీలకి వాడుతూ ఉంటాను కాబట్టి తొందరగా ఎమర్జెన్సీగా ఇలా కొన్ని వేయించుకొని పెట్టుకుంటానండి. ఒక బాటిల్ ఫుల్గా పల్లీలు వేయకపోయిన వెంటనే 1/4 కప్పు పుట్నాల శనగపప్పు 1 కప్పు తీసుకున్నానండి. అటుకులు నేను ఈ కప్పుతోనే 1 కప్పు అటుకులు తీసుకున్నానండి. సేమ్ కప్పుతోనే ఒక హాఫ్ కప్ అనేది పచ్చి కొబ్బరి, ఇది కూడా దీంట్లోనే వేసేసుకొని లైట్గా వేయించుకుందాము. ఇక్కడ అన్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. బాగా పల్స్గా ఉన్నాయి కాబట్టి అటుకులు తొందరగానే వేగిపోతాయి. ఇలా వేగిపోయిన వెంటనే ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసుకుందాము. చల్లారిపోయిన వెంటనే కూడా ఇప్పుడు ఈ మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్గా చేసుకుందాము. ఇంకా కొద్దిగా మెత్తగా చేసుకున్న వెంటనే కూడా దీంట్లో 3 యాలకులు అనేది వేసేస్తున్నానండి. దీంట్లోనే మళ్ళీ వేసేసి మెత్తగా చేసేసుకుందాం. ఈ విధంగా మిక్సీ చేసుకున్న ఈ అటుకులదంతా కూడా ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఒక ప్యాన్ లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యిలో కొద్దిగా మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. కొద్దిగా జీడిపప్పులు, కిస్మిసెస్ వేయించేసుకుందాము. ఈ రెండు బాగా వేగిపోయిన వెంటనే కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇక్కడ సేమ్ ప్యాన్ లోనే ఇక్కడ నెయ్యి ఉంది. ఈ నెయ్యిలోనే మనం 1 కప్ అనేది బెల్లం వేస్తున్నాను. ఏ కప్పుతో అయితే మనం బెల్లం తీసుకున్నామో సేమ్ కప్పుతోనే ఒక హాఫ్ కప్ అనేది దీంట్లో వాటర్ పోసేసుకోండి. ఈ బెల్లం అంతా కూడా బాగా మెల్ట్ అయిపోవాలి. బెల్లం అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయి ఒక్క పొంగు రావాలండి. ఈ విధంగా ఇలా పొంగు వచ్చేటప్పుడు మనం ముందుగా మిక్సీ జారు పట్టుకున్న ఈ అటుకుల పౌడర్ అంతా కూడా ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇదంతా కూడా దీంట్లో యాడ్ చేసేద్దాం. కొద్ది కొద్దిగా ఇలా వేసుకుంటూ కూడా కలుపుకోవాలి. ఉండలు లేకుండా సాఫ్ట్గా ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇలాగా ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇదంతా కూడా చిక్కబడుతూ ఉంటుంది. ఈ విధంగానే మనం కలుపుకుంటూ ఉండగా బెల్లం కరెక్ట్గా సరిపోద్దండి. 1 కప్పు అటుకులకి 1 కప్పు బెల్లం సరిపోతుంది. ఇదంతా మనం ఇలాగ కలుపుతూ ఉండగా ఇదంతా కూడా మనకి దగ్గర పడిపోతుందండి, ఉండలాగా అవుతుంది.
మనం కొద్దిగా తీసుకొని ఈ విధంగా ఉండలాగా వస్తుందండి. ఉండలాగా చుట్టుకునేటట్లుగా వచ్చేటట్టయితే అప్పుడు వరకు కూడా ఇది ఈ విధంగానే కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండలాగా వస్తుంది. చూస్తున్నారా? చల్లారిన తర్వాత చక్కగా మనకి ఈజీగా ఉండలు చుట్టేసుకోవచ్చు. ఇంకా మీకు ఏ సైజులో లడ్డు కావాలంటే ఆ సైజులో చుట్టుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్తో, గుంట స్పూన్తో కొద్దిగా ఇలాగ అన్నీ కూడా ఒకే సైజు వస్తాయని ఇలా తీస్తున్నానండి. ఈ విధంగా చుట్టేసుకోండి. ఈ విధంగా కొలతలతో తయారు చేసుకోండి. మీకు లడ్డు చక్కగా వస్తుంది. పిల్లలు బాగా ఇష్టపడతారండి. నోటి ఇలా లడ్డు చుట్టుకొని అన్ని లడ్డూలు కూడా మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. 1 కప్పుకి లడ్డూలు తయారైపోయినాయి. అటుకుల లడ్డు రెడీ అయిపోయిందండి. సింపుల్గా చాలా టేస్ట్గా ఉండే అటుకుల లడ్డు ఈ రెసిపీ ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా ఇష్టపడతారండి ఇంట్లో వాళ్ళందరూ కూడా. ఈ వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు friends. Thank you for watching.